Hello hi అండి, welcome to my channel Sai Bhavadeesh Vlogs. ఈరోజు నేను అందరి కోసం టమాటా pudhina pachadi ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తానండి. ఈ pudheena అనేది మన హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. ఈ వింటర్ సీజన్లో వచ్చే కాఫ్, కోల్డ్ ఇలాంటి ఏవి రాకుండా pudheena అనేది మనకి చాలా హెల్ప్ చేస్తుంది. అదేవిధంగా మన బాడీకి ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండే విధంగా చేస్తుందండి. కాబట్టి ఈ pudhina pachadiని ఏ విధంగా తయారు చేయాలో చూపించే ముందు ఇప్పటివరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, let's go. ఇక్కడ నేను నాలుగు కట్టల pudheena తీసుకున్నానండి, ఫ్రెష్ది. ఎప్పుడైనా మనం pudhina pachadi చేసుకునేటప్పుడు pudheena అనేది ఫ్రెష్గా ఉంటేనే మనకు పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అదేవిధంగా మనకి తినడానికి కూడా మంచి ఫ్లేవర్ మంచిగా వస్తుంది. కాబట్టి ఎప్పుడైనా మీరు pudheena తెచ్చుకున్న వెంటనే చేసేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే కనుక చేసినట్లయితే మనకి ఆ ఫ్లేవర్ అనేది అంత మంచిగా ఉండదు. కాబట్టి ఎప్పుడు మీరు pudheena తెచ్చుకున్న ఫ్రెష్గా తెచ్చుకొని చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను నాలుగు కట్టల pudheenaని మంచిగా కొంచెం కొంచెంగా కాడలతోటి తెంపుకొని పక్కకు పెట్టుకుంటున్నానండి. పచ్చడి కాబట్టి మనం కాడలతోటి తెంపేసుకుంటే మనకి ఏంటంటే మనకి పచ్చడ మిక్సీలో వేసినా కూడా ఏమవుతుందంటే మనం రోట్లో దంచిన విధంగానే వస్తుందండి. కాబట్టి ఎప్పుడైనా ఆకులు ఆకులు కాకుండా కొంచెం కాడలతో తెంపి వేసుకోండి. అప్పుడు మీకు pudhina pachadi అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. అది కొంచెం హీట్ అయిన తర్వాతకి ఒక పావు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాతకి పచ్చిమిర్చి వేసుకోవాలి. మీ ఇష్టం, మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక ఇరవై పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. ఇదే ప్లేస్లో మీరు ఎండుమిర్చితోటి కూడా చేసుకోవచ్చు pudhina pachadi, చాలా బాగుంటుంది. కానీ నేనైతే పచ్చిమిర్చితోటే చేస్తాను ఎప్పుడు చేసినా కూడా. తర్వాతకి వీటన్నిటిని మంచిగా వేయించుకోవాలి. చూసారా, ఈ విధంగా మనకి పచ్చిమిర్చి అనేది వేగాలి. పచ్చిమిర్చి వేయించేటప్పుడు కొంచెం జాగ్రత్త అండి, అవి ఆయిల్లో చిటపట అని మన మొహం మీద పడుతూ ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వేయించుకోవాలి. అవి మంచిగా వేగిన తర్వాతకి నేనైతే ఒక మిక్సీ జార్లోకి తీసుకున్నాను. మీ ఇష్టం, మీరు ఒక ప్లేట్లో తీసుకొని చల్లారిన తర్వాతకైనా మిక్సీ జార్లో వేసుకోవచ్చు. నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు అన్నట్టుగా ఒకటేసారి డైరెక్ట్గా మిక్సీ జార్లోకే తీసుకున్నాను. తర్వాతకి మనం ఏం చేయాలంటే pudheenaని మంచిగా కడిగి శుభ్రంగా ఉంచుకొని పక్కన పెట్టుకోవాలండి. మనం పచ్చిమిర్చి తీసిన తర్వాతకి అదే కడాయిలో pudheena వేసుకొని వేయించుకోవాలి.
ఈ పుదీనా పచ్చడ మనకి ఆకలిని కూడా బాగా పెంచుతుందండి. కాబట్టి ఈ వింటర్ సీజన్లో పుదీనాని అప్పుడప్పుడు తింటూ ఉండండి. తర్వాతకి నేను ఇక్కడ ఒక ఐదు టమాటాలను మీడియంగా కట్ చేసుకొని ఆ పుదీనా కొంచెం మగ్గిన తర్వాతకి అందులో వేసుకున్నానండి. కట్ చేసుకొని మీ ఇష్టం, మీరు పుదీనా సపరేట్గా వేయించుకొని తర్వాతకి టమాటాలనైనా ఉడకబెట్టుకోవచ్చు. కానీ నేను ఎప్పుడు ఇలాగా చేస్తాను. తర్వాతకి కొంచెం రాక్ సాల్ట్ వేసాను. వేసి మూత పెట్టానండి. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించిన తర్వాతకి తర్వాతకి చూసారా, టమాటాలు అనేటిలో నుంచి వాటర్ వెళ్ళి కొంచెం టమాటాలు పుదీనా అనేది మంచిగా మగ్గింది కదా. తర్వాతకి ఈ స్టేజ్లోనే మనం కొంచెం చింతపండు పసుపు వేసుకొని ఇంకా కొద్దిసేపు ఉడకనివ్వాలి. నేను ఏ పచ్చడి చేసినా కూడా కొంచెం టమాటాలని దోరగా ఉన్న టమాటాలనే వేస్తానండి. అందుకే మీకు చూసారా, ఇక్కడ చూసినా కూడా టమాటాలు ఉడికినా కూడా అవి కొంచెం కాయల్లాగానే కనిపిస్తుంటాయి. ఆ విధంగా ఉంటేనే మనకి పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఏ పచ్చడికైనా మనము ఇలా దోర టమాటా వేసుకుంటేనే బాగుంటుంది. తర్వాతకి అవి ఉడికాయి కదండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతకి మనం ఇందాక మిక్సీ జార్లో పచ్చిమిర్చి తీసి పెట్టుకున్నాం కదండి, అందులో జీలకర్ర అదేవిధంగా ధనియాలు వేసుకొని మనం ఉడకబెట్టిన టమాటా పుదీనా మిశ్రమాన్ని కూడా అందులో వేసుకోవాలి. వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ మిక్సీలో మనం రుబ్బుకునేటప్పుడు కూడా బాగా మెత్తగా రుబ్బుకోవద్దండి, పచ్చడి అనేది అంత పేస్ట్ పేస్ట్గా అనిపిస్తుంది. కొంచెం బరక బరకగా రుబ్బుకోవాలి. చూసారు, ఇక్కడ మీకు చూస్తుంటే కూడా మీకు కనిపిస్తుంది. ఆ విధంగా మనము రుబ్బుకోవాలి ఎప్పుడైనా. తర్వాతకి పచ్చడి తాలింపు కోసం నేను ఇందాక ఏదైతే గిన్నెలో టమాటాలు ఉడకబెట్టానో అదే గిన్నెలోనే నేను కొంచెం ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాతకి మినపప్పు అదే విధంగా జీలకర్ర ఆవాలు వేసానండి. ఇక్కడ నా దగ్గర వెల్లుల్లి లేవు, అందువల్ల నేను తాలింపులో వెల్లుల్లి వేయలేదు. అవి వేస్తే చాలా బాగుంటుంది. తర్వాతకి ఒక నాలుగు ఎండుమిర్చి వేసాను. ఇంకా మీ దగ్గర ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఈరోజు నా దగ్గర కరివేపాకు కూడా లేదండి. తర్వాతకి గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పుదీనాని అందులో వేసేసుకోవాలి ఆ తాలింపులో. అంతే అండి, చాలా అంటే చాలా ఈజీ, చాలా కమ్మగా, చాలా రుచిగా, చాలా అంటే చాలా బాగుంటుంది పుదీనా పచ్చడి. పుదీనా పచ్చడి ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా చెప్పండి? ఇది అన్నం, చపాతి, దోశ, ఇడ్లీ అన్నిటిలోకి చాలా బాగుంటుందండి. ముఖ్యంగా ఈ చలికాలంలో కంపల్సరీ మనం పుదీనా పచ్చడి తినడం వల్ల మన బాడీకి కూడా కొంచెం మంచిదండి. కాబట్టి కంపల్సరీ మీరు వీక్లీ వన్స్ అయినా ఈ విధంగా మీరు పుదీనాని పచ్చడి రూపంలో కానీ లేదా పుదీనా రైస్ కానీ ఏదో విధంగా ఒక విధంగా మనం ఇంటేక్ తీసుకుంటేనే మనకి చాలా హెల్తీ అండి. ఇంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత ఈజీగా చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా పుదీనా పచ్చడి. చాలా సింపుల్ అండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మనం పచ్చడి చేసినాక ఇంకా ఆగుతామండి. ఇక నేనైతే వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకొని నెయ్యి కూడా వేసుకున్నానండి. అసలు అది మిస్ అయింది. ఇంకా ఇక తింటుంటే ఆహా, ఆ రుచే వేరండి.
నాకైతే కూరల కంటే ఎక్కువ పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం అండి. అది ఏ పచ్చడైనా కానీ, టమాటా, పుదీనా, లేకపోతే బీరకాయ, ఇట్లా ఏ పచ్చడైనా నాకు చాలా ఇష్టం అండి. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పటివరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. Thank you for watching.